Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. చెప్పానుగా నోము హడావుడికి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను అని చెప్పని. మళ్ళీ సిరి షాపింగ్ వెళ్ళిందని అనుకుంటున్నారు. యాక్చువల్గా అప్పుడు చేసిన షాపింగ్ క్లిప్పే మీకు షేర్ చేశాను. ఎందుకంటే నిన్న మొన్న పెట్టిన వీడియోస్లో చాలామంది నన్ను అక్క చీరలు ఎక్కడ కొన్నారు, లేకపోతే శిరీష్ గారు చీరలు ఎక్కడ కొన్నారు, ఎక్కడెక్కడ తీసుకున్నారు, చాలా బాగున్నాయి కలెక్షన్ అని చెప్తున్నారు కదా. యాక్చువల్గా చీరలు ఒక ప్లేస్ అని తీసుకోలేదు. శతమానం సిల్క్స్లో తీసుకున్నాను, కిసాన్ మాల్లో తీసుకున్నాను, నర్సింగ్లో తీసుకున్నాను, అలా చాలా ప్లేసెస్లో తీసుకున్నాను. ఒక ఆన్లైన్లో తెప్పించుకున్నాను. అంటే నచ్చిన చోటే, నచ్చకపోతే వెనక్కి వచ్చేస్తాను అనమాట, కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఎక్కడ బాగున్నాయంటే అంటే ఒక్కొక్క రేంజ్ వాళ్ళకి ఒక్కొక్కలా తీసుకుందాం అని అనుకున్నాను కదా. మెయిన్గా పెద్దవాళ్ళకి మాత్రమే యాక్చువల్గా పెట్టుకుందాం, తర్వాత ఇంటి ఆడపడుచులకి. ఎందుకంటే అందరికీ చీరలు పెట్టాలంటే చాలా పెద్ద బడ్జెట్ అవుతుంది. నిన్న ఎవరో అన్నారు సగం మందికి పెట్టి సగం మందికి పెట్టకపోతే ఫీల్ అవ్వరా అని చెప్పని. ఎందుకంటే ఇది ఇంట్లో శుభకార్యం అంటే యాక్చువల్గా నోము, పసుపు కుంకుమ మెయిన్. కానీ నాకేంటంటే ఇంటికి పెద్ద ముత్తైదులు వస్తే వాళ్ళకి ఏదైనా పెడితే బాగుంటుంది ఉద్దేశంతో మాత్రమే కొన్నాను. అంతప్ప నేను పర్టికులర్గా అలా డిఫరెన్స్ చూపించాను మాత్రం ఎంత మాత్రం కాదు. ఎందుకంటే ఈ నోముకు 60-70 మంది మనకి ముత్తైదులు కావాలి. అంతమందికి చీరలు పెట్టాలి అంటే ఇంకా పెళ్లి చేసిన దానికన్నా ఎక్కువే అవుతుంది. సో అందుకని నా బడ్జెట్ ప్రకారం నేను పెద్దవాళ్ళకి మాత్రం పెట్టుకుందాం అని అనుకున్నాను అనమాట. చిన్నవాళ్ళందరికీ ఎలాగో మనం బ్లౌజ్ పీసు, గిఫ్ట్ అవన్నీ కొన్నాను కదా, అవన్నీ ఇస్తాను అని అనుకున్నాను. అంతే తప్ప వేరే ఏమీ కాదు. బడ్జెట్ని బట్టే అందరికీ ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది కదా, దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా, అంతే తప్ప వేరే ఏమీ కాదు. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో బోల్డన్ని ఫంక్షన్స్ ఉంటాయి ఇంట్లోనూ, పెట్టే చెయ్యే తప్ప పెట్టకుండా ఉండే టైపే కాదు. ఇంకా ముందు ముందు ఏం చేసుకున్నా కూడా ఈ నోము కంటే ఏదో కొంచెం అలా చూపించాను తప్ప ఇప్పటివరకు ఏం చేసుకున్నా ఇంట్లో ఫంక్షన్స్ అందరికీ మగవాళ్ళకి కూడా సైతం బట్టలు పెట్టి చేసుకున్నాను అనమాట నేను. అఫ్కోర్స్ ఎవరు అడిగారు జస్ట్ చెప్తున్నాను. బట్ చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, నోము గురించి మాత్రం ప్రతి ఒక్క డీటెయిల్ నేను ఇస్తాను. ఎందుకంటే నాలాగా ఫస్ట్ టైం ఇది బ్రాహ్మిన్సే చేసుకోవాలని ఏం లేదు, 4 వర్ణాల వారు ఎవరైనా చేసుకోవచ్చు. చక్కగా పసుపు కుంకుమ ఇచ్చుకునేదే కాబట్టి పుణ్యమే, అందరికీ మంచిదే. ఈ వీళ్ళే చేసుకోవాలి వాళ్ళే చేసుకోవాలని ఏమీ లేదు, ఎవరైనా చక్కగా చేసుకోవచ్చు. ఇంట్లో అంటే మనం చక్కగా గౌరీదేవికి చేసుకునే పూజ ఇది ఇంట్లో చేసుకుంటున్నాను. అందరూ చాలామంది గుళ్ళోనో లేకపోతే ఎక్కడో ఒకటి చేసుకుంటూ ఉంటారు. నేనేంటంటే మా ఇంట్లో చేసుకోవాలి, చక్కగా మా ఇంట్లోకి అందరూ మా ఇంటికి రావాలి అని ఒక ఉద్దేశంతో నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఎందుకంటే చుట్టాలందరూ దూర దూరం అన్నారు. ఇంకా మా హైదరాబాద్లో కాని చుట్టాలు ఎవరిని నేను ఇంకా ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే నోము కోసం అంటూ మళ్ళీ టికెట్ రిజర్వేషన్ చేయించుకుని సమ్మర్లో రాగలుగుతారు రాలేకపోతారు, నాకు కౌంటింగ్ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పని ఇంకా అసలు నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు ఎవరిని నేను ఇంకా పిలుచుకోలేదు. మా చెల్లెల్నే, మా సొంత పిన్ని మా చెల్లెల్నే నేను ఎవరిని పిలవలేదు. మా ఆడపడుచులు, మా అత్తయ్య గారు, చిన్న అత్తయ్య, పెద్ద అత్తయ్య గారు అందరూ ఉన్నారు. ఓన్లీ ఏంటంటే లోకల్ వాళ్ళని, అంటే మనకి వస్తారు, మార్నింగ్ వస్తారు, తర్వాత తీసుకుని వెళ్తారు. దగ్గరగా ఉన్న వాళ్ళు తీసుకుని వెళ్తారు, దూరంగా ఉన్న వాళ్ళైతే భోంచేసి వెళ్తారు. అలా అనుకున్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. వీటన్నిటి గురించి ఒక నెల నెలన్నర ముందు నుంచే మల్లగుల్లాలు. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంది అంటే చాలు ఖచ్చితంగా దాని గురించి మనం థింకింగ్ అనమాట. ఎక్కడ ఏం చెయ్యాలి, ప్రతిదీ పిన్ టు పిన్ అంతా బుర్రలో స్కాన్ అవుతూ ఉంటుంది. అంటే ఏం చెయ్యాలి, నెక్స్ట్ ఎవరిని పిలవాలి, ఎక్కడ ఎక్కడ పెట్టాలి, ఏం కూర్చోబెట్టాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, టిఫిన్స్ భోజనాలు ఎక్కడ సర్దుకోవాలి, పసుపులు పాలనలు రాయడానికి చైర్స్ ఎక్కడ, అన్నీ అన్నీ ఆలోచించుకుంటూనే ఉంటాము. అందరూ చేసేది నేనేం ప్రత్యేకం ఏం కాదు. నా మెదడులో కూడా అలాగే రోజు నిద్ర పట్టకుండా ఒక వారం రోజులు తిరుగుతూనే ఉంటున్నాను నేను. ఏదో ఒకటి గుర్తు టెన్షన్గా అనమాట. దేనికి టెన్షన్ పడలేదు, ఈ నోముకు పడినంత టెన్షను. ఎందుకునో మరి సమ్మర్ వల్ల లేకపోతే మేబీ ఏజ్ పెరుగుతూ ఉండడం వల్ల దేనికో తెలియదు కానీ కొంచెం టెన్షన్ అయితే పడ్డాను. బట్ ఖచ్చితంగా పూజ గది మనం అంటే పూజ గదిలోనే పూజ చేసుకుంటాం. ముందు మన ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు గుడికి వెళ్తాం. మన ఇంట్లో గౌరీదేవి కంటే మాకు సింహాసనంలో రాతి గౌరీదేవి అని ఉంటుందన్నమాట. యాక్చువల్గా నేను ఉగాదికి అనుకుంటా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ సరిగ్గా క్లీన్ చేసుకున్నట్టు లేదు పూజ గది. ఏంటో పూజ గది కొంచెం అంతా బాగోలేదు అనిపించింది. అంటే కొంచెం చిరాగ్గా అయినట్టుగా అనిపించింది. అంటే చిరాగ్గా అంటే కొంచెం చిన్న చిన్నగా బూజులు హారతలు ఇస్తాం కదా మనం, అలా ఇలా పట్టినట్టుగా అనిపించాయి. లేదు డీప్ క్లీనింగ్ చేసుకోవాలి, చక్కగా పూజ గది నీట్గా ఉంటే మనకు పూజ చేసుకునేటప్పుడు కూడా బాగుంటుందని చెప్పని, మళ్ళీ అమ్మ ఉంది కదా, అమ్మ ఉంటే హెల్ప్ చేస్తే హ్యాపీ కదా. యాక్చువల్గా మీది కట్టాగానే చేశాను, ఇంక మరి తప్పలేదు. మీది ఎందుకంటే చాలా ముందు కట్టేయాల్సి వచ్చింది కాబట్టి అందుకని దాన్ని కదపకుండా అక్కడ ఒక బేసన్ పెట్టి దాన్ని మూసేసి మీదిని మిగతా అంతా క్లీనింగ్ అది చేసుకుని వెంకటేశ్వర ఫోటోకి అన్నీ మంచి మళ్ళీ అంతా మంచిగా బొట్లు పెట్టుకుని, అమ్మేమో విగ్రహాలన్నీ క్లీన్ చేసేలాగా అమ్మ వంటింట్లో చేస్తున్నారు. నేనేమో బొట్లన్నీ పెట్టుకుని క్లీనింగ్లు చేసుకుని మొత్తం అంతా దులుపుకుని తుడుచుకుని అవన్నీ పనులు నేను చేసుకున్నాను. ఇంట్లో ఎవరైనా ఒక్కళ్ళు మనకి హెల్ప్ చేస్తే ఎంత పనైనా చేసేస్తాం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పిల్లలు ఏంటంటే రారు, వాళ్ళు మనకు సమయానికి అందుబాటులో ఉండరు. అదే అమ్మ అంటే పూజ గది మా అమ్మగారు వస్తే మాత్రం పూజ గది మా అమ్మగారికి అప్పగించేస్తాను. అమ్మయ్య అదొక పెద్ద బాధ్యతలా అనిపిస్తుంది ఏంటో మరి. వంట పూజ చేయమంటే చేస్తాం కానీ పూజ గది క్లీనింగ్ అంటే చాలు కొంచెం ఏంటో నేను అంటే భయపడతాను అనమాట. అమ్మో ఇన్ని ఇన్ని శుభ్రం చెయ్యాలా, ఇన్నన్నీ తుడవాలా కడగాలా అనుకుంటాను. అమ్మ అంటే ఏదో చదువుకుంటూ ఉంటారు, అమ్మ ఎక్కువ జపం చేసుకుంటాను, నోటికి ఏవో చాలా వచ్చు కదా, అవన్నీ చదువుకుంటూ చక్కగా క్లీనింగ్ చేసేస్తూ ఉంటారు. అమ్మ చేతిలో పడ్డాక ముత్యాల్లో మెరిసిపోతున్నాయి నేను అంటే మంచిగా అనమాట. ఇదే గౌరీదేవి ఇప్పుడు మేము చేసుకునేది అనమాట. అంటే చెప్పానుగా గౌరీదేవికి చేసుకునే నోము అనమాట ఇది, కైలాస గౌరీ నోము. సింహాసనంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది అనమాట. రాతి గౌరీదేవి, రాతి గణపతి, ఆ రెండు మనం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన సింహాసనంలోను. మిగతా మన ఇంటి కులదైవం ఎవరు ఉంటారు వాళ్ళు, లేకపోతే గణపతి అమ్మవారు, రామచంద్రుడు వారు, హనుమంతుడు, అలా మనం అందరివి పెట్టుకుంటాం అనమాట.
వెంకటేశ్వర స్వామి, ఎవరి ఇంటి ఇలవేలుపు అనేది వాళ్ళు ఖచ్చితంగా మాత్రం సింహాసనంలో గౌరీదేవి గణపతి మాత్రం పెట్టుకుంటాము. దానికే తీసి పూజ చేయిస్తారు ఆ రోజు గురువు గారు, మనం చేసుకుంటాం కాబట్టి. చక్కగా పూజ గదంతా శుభ్రం అయిపోతే అప్పుడు అమ్మయ్య అని అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ చుట్టాలందరూ రావడం మొదలవుతుంది కదా. ఆల్రెడీ మీకు వీడియోలో చూస్తే చుట్టాలందరూ వచ్చేస్తున్నారు. మా ఆడపడుచు రాకతో ముందుగా అంటే ఫస్ట్ మా అమ్మగారు ఒక 4-5 రోజులు, వారం రోజుల ముందే వచ్చారనమాట. ఇంకా అమ్మ వచ్చింది అంటే చాలు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇది తెచ్చుకున్నావా, ఇది పిలుచుకున్నావా, ఇది చేసుకున్నావా, మర్చిపోకు, మళ్ళీ గుర్తు చెయ్యి అవ్వకపోతే అని వెనకాల వెనకాల మనకి రిమైండ్ చేస్తూ ఉంటారు. లేకపోతే ఏ ఫోన్లో చూస్తూనే ఏదో మర్చిపోతూ ఉంటాం కదా మనం. సో అమ్మ వచ్చింది అంటే మోస్ట్లీ 50% ఇంక టెన్షన్ లేకుండా అయిపోతాను. తర్వాత పాపం మా ఆడపడుచు వెంటనే నేను ఎందుకు వదినా నీకు మంచిగా ముందే వస్తాను, పసుపు కుంకుమలు అన్నీ నీకు ఏర్పాటు చేస్తాను అని దగ్గరుండి మరీ నాకు అన్నీ చూసింది అన్నయ్య గారు కూడాను. నా నోము సగం అవ్వడానికి కారణం అన్నయ్య గారు వదినే అని చెప్పాలి. ఎందుకంటే పసుపు కుంకుమే మెయిన్ కదా మనకి ఇచ్చుకునేది. సో వాళ్ళు ఆ బాధ్యత తీసుకున్నప్పుడు దాంతోపాటు వదిన ఏంటంటే మా ఈయన స్టేషన్కి వెళ్ళి తీసుకొచ్చినప్పుడు అక్కడంతా మళ్ళీ షాపింగ్ చేసుకుని వచ్చారు. జనరల్ బజార్ దగ్గర అంతా మా వారు కొన్ని ఇంకా ఏవో పువ్వులు, మల్లెపూలు అని చెప్పాను కానీ నేను మీకు పువ్వులు చూపించలేదు కదా. యాక్చువల్గా మల్లెపూలు కూడా తీసుకున్నాను అనమాట. వైశాఖ మాసం మల్లెపూలు ఇస్తే మంచిదని చెప్పని ఒక 30-40 మూరలు మల్లెపూలు కూడా కొన్నాను. యాక్చువల్గా క్లిప్ మరి మిస్ అయిందో లేకపోతే ఇంకా ముందు వస్తుందో చూద్దాం మనం. అమ్మయ్య, ప్రస్తుతానికైతే పూజ గది అంతా చక్కగా క్లీన్ అయ్యి దేవుడి గది అయితే అందం వచ్చినట్టుగా అనిపించింది. చాలామంది నా వీడియోస్ కనెక్ట్ అయింది ఏంటంటే దేవుడి గది, ముగ్గులు, మా లాను, వీటికి ఎక్కువగా కనెక్ట్ అవుతారు. అందుకని ఏంటంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ మా చుట్టాలందరూ దేవుడి గదిని చూస్తూ ఉంటారు, నేను ఏం దీపాలు ఎలా పెట్టుకున్నాను ఏంటి అని చెప్పని. అందుకని దేవుడి గది శుభ్రమైతే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఇంకా పండగ కళ వచ్చేసింది మా ఇంటికి, కైలాస గౌరీ నోము పండగ కళ వచ్చేసినట్టే అని అనిపించుకోవచ్చు. ఏదో నోము పట్టినందుకు మంచిగా చేసుకుంటే చాలు స్వామి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే చేసుకునేందుకు ఒక చిన్న ఆరాటం ఉంటుంది కదా, అంతే, అంతకన్నా వేరే ఏం కాదు. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఇదం నీరాజనం అనుగ్రహేణ గృహీత్వా శాంతస్వరూపేణ మాం రక్షస్వ మాం రక్షస్వ. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఇదం నీరాజనం అనుగ్రహేణ గృహీత్వా శాంతస్వరూపేణ మాం రక్షస్వ మాం రక్షస్వ. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఇదం నీరాజనం అనుగ్రహేణ గృహీత్వా శాంతస్వరూపేణ మాం రక్షస్వ మాం రక్షస్వ. మేము ప్రతిరోజు హారతి ఇచ్చినప్పుడు చదువుకునేది ఇది. శుక్రవారం మాత్రం ఏదైనా అమ్మవారిది పాడతాను, మిగతా రోజులన్నీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నీరాజనం ఇస్తూ ఉంటాం మేము. దండలు అది వేసి మంచిగా అలంకరణ అయితే అయ్యింది. ఒక పెద్ద పని అయినట్టుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా రాత్రి నుంచి ఇంకా చుట్టాలు రావడం మొదలయ్యారనమాట. సో ఇంకా చుట్టాలు వచ్చారు అంటే సందడి సందడిగా ఉంటుంది కదా ఇల్లంతాను. సో వాళ్ళకి వచ్చాడు ఏం ప్లాన్ చేసుకోవాలి, టిఫిన్స్ ఏంటి అన్నీ అనమాట. అమ్మ ఇంకా పిండి పులిహార చేస్తానన్నారనమాట నైట్కి, అందుకని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు. ఓ పక్క గుమ్మానికి మామిడాకులు కట్టుకోవడము, అలాగే టెంట్ హౌస్ వాళ్ళకి చెప్పాం కదా, వాళ్ళు వచ్చి టెంట్ సామాన్ అంతా బిగించడం, అంటే ఎక్కడెక్కడ వెయ్యాలి అంతా మెదడులో ఉందన్నమాట. గార్డెన్లో బ్రేక్ఫాస్ట్ అవి పెట్టాలి కొంచెం అని చెప్పని అలా ఏర్పాటు చేసుకున్నాము. మా గార్డెన్ అంతా చెప్పి గుమ్మానికి మంచిగా మామిడి తోరణం గేటుకి కట్టమంటే మా చెట్టాకులే మొత్తం అన్నీ కోసి చక్కగా పచ్చటాకులు కోసి కళకళలాడుతూ ఉండేట్టుగా కట్టాడు. ఫ్రంట్ మాకు పోర్టిగా ఉంది కదా, అక్కడ కొంచెం మసులుగా ఉండేట్టుగా, ఎందుకంటే అక్కడ పసుపు కుంకుమ రాస్తాంగా ముత్తైదులు అందరికీ అని చెప్పని ఇంట్లో నేను ఎప్పుడో కొనుక్కునేది ఉందనమాట. ఇది ఈ పిల్లర్కి అటు సగం వచ్చేలాగా మొత్తం కట్టించేసి అనమాట. ఎండ కూడా రాకుండా ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళు కొంతసేపు లోపల ఏదైనా ఒకవేళ వెయిటింగ్ ఉందంటే కనుక బాగుంటుందని చెప్పని.
వేసుకుంటూ వచ్చేయండి. ఏ సూపర్, అరటి డొక్కలు కూడా తెచ్చారు మీరు.
ఇగో మధ్యాహ్నం ట్రైన్కి వందే భారత్కి మా ఆడపడి దిగేసరికి అంతే ఇంక మొత్తం పండక్కలు వచ్చేసినట్టే ఉంది.
వదిన వచ్చిందంటే పండగ వచ్చేసింది.
మొత్తం పువ్వులు, అరటి ఆకులు, ఇంకా చాలా ఏవో తీసుకొచ్చారు మా వారు మొత్తం అంతాను. వాళ్ళ చెల్లిని తీసుకొచ్చి ఇద్దరు కలిసి షాపింగ్ చేశారు. ఇంకా నేను చిన్న చిన్నగా ఫైనల్గా మర్చిపోయిన ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని వదిన చెప్పినవన్నీ వచ్చేసాయి అని చెప్పని, అంటే కొన్ని ఒక్కలు అంటే మనకి వెంటనే కావాల్సినట్టుగా ఉండేవన్నీ చెప్పారనమాట.
పిల్ల డల్ల కొడుతుంది అలాగే.
ఇగో రాత్రికి మొత్తం చుట్టాలందరూ వచ్చారు. మా అక్క, మా తోటికోళ్ళు, మా పిన్నులు ఇద్దరు, మా అమ్మగారు, మా వదిన, నేను, ఈయన, పిల్లలు, ఇగో మా చంటాడు, మా తమ్ముడు కొడుకు, అందరూ సందడిగా కాసేపు డిన్నర్ అయిపోయాక గార్డెన్లో కూర్చున్నాం అనమాట. సో ఇంతవరకు అయితే ఇది వీడియో. అంటే ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత మేము ఏం చేసాము, అన్నీ ఎలా సర్దుకున్నాము ఏంటని అంతా మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇల్లంతా అన్నీ సర్దుకున్నాక క్లీనింగ్ అయిందనమాట ఇది. చెప్పానుగా ఫ్రంట్ ఇలా డేరా కట్టించానని చెప్పి, బ్యాక్ సైడ్ అంతా ఏమో టెంట్ వేయించాను అని చెప్పాను కదా. అంత ఆ పనులన్నీ మా వారి దగ్గరుండి చూసుకున్నారనమాట. నేను సెలవు పెట్టమని చెప్పాను. సో ముందుగానే అంతా సెలవు పెట్టి కొంచెం అన్నీ ఏర్పాటు చేసుకున్నాము. భోజనాలకి ఏంటంటే వీధిలో పెట్టాలా, పెరట్లో పెట్టాలా ఎక్కువ డిస్కషన్ అనుకుని, వీధిలో అయితే మనకి ముత్తైదులందరూ వచ్చి కూర్చుని పసుపు రాసుకోవడం టైం పడుతుంది కాబట్టి గార్డెన్లో అయితే టెన్షన్ ఉండదు, హ్యాపీగా అక్కడే గార్డెన్లో పైపు అన్నీ ఉంటాయి, సింక్ అన్నీ ఉంటాయి, అక్కడ పట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామట. చిన్నగానే మొదలెడితే మా వారు కంప్లైంట్ చేస్తారు, మీ అమ్మాయి ఏదైనా చిన్నగా మొదలెడుతుంది అత్తయ్య గారు, అది తిరిగి తిరిగి పెద్దది చేస్తుంది, మొత్తం ఏదో పెద్ద ఫంక్షన్ అవుతున్నట్టుగా హడావిడిగా అవుతుంది ఇంట్లో అని చెప్పని ఆయన కూడా నవ్వుకుంటున్నారు. మీ ఎంతైనా మీ ఇంటి కోడలే కదా బాబు, మీలాగానే అని చెప్పని మా అమ్మగారు ఏదో జోక్ చేస్తారనమాట. అలా సందడి సందడిగా జరిగిందంతాను. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా రేపు మేము ఎలా అప్డేట్ చేస్తున్నాం అంటే ఎలా మేమందరం సర్దుకుంటున్నాం అన్నీ అన్నది మీకు చేస్తాను. పూజ కూడా తొందరగా అంటే రేపు రెండు పూజ కూడా అప్లోడ్ చేస్తాను, మీ అందరికీ నచ్చుతుంది. దీని మీద ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. చాలామందికి డౌట్స్ అంటే నాకున్న డౌట్స్ మీరు కూడా ఒకవేళ ఉంటే కనుక క్లియర్ అయిపోతాయి. మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇంకొక నలుగురికి అది షేర్ అవుతుంది. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మొత్తం నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.